గురుభ్యో నమః. శ్రీ వీర గురవే నమః. హరి ఓం. నేనిప్పుడు చెప్పబోయేటువంటిది Sri Veerabrahmendra Swamy వారి యొక్క చూర్ణిక. ఈ చూర్ణికను ప్రతి ఒక్కరూ చదివినా విన్నా, చదివిన వారందరికీ విన్న వారందరికీ కూడాను ఆ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులు కలిగి దినదిన ప్రవర్ధమానమవుతారని కోరుతూ ఉన్నాము. వీరం వీరభయాది తత్వభరితం వీరాసనస్థం గురుం వీరశ్రేష్ఠనుతం విరించి వినుతం వీరాది వీరం హరిం వీరేంద్రం గణయోగి మానసచరం వేదాంత విద్యాకృతిం వీరాచార్యమహం భజామి సతతం శ్రీవీరనారాయణం. రాజాదిరాజ రాజ పరమేశ్వర రాజ చూడామణి పంజరాజ బహురాజ పరమ రాజ రాజోత్తమ చరాచర జగత్సంతాన సముచ్చారణ సంకల్ప నిర్గుణ నిర్వికల్ప బహుగుణ ప్రకల్పిత ప్రకృతి రూప సహస్ర రూప స్వరూప సదానంద స్వరూపులైన అంతర్యోగ బహిర్యోగ పాలన యోగ పరమయోగ భావయోగ భక్తి యోగ ప్రకట యోగ ప్రకృతి యోగ పంచక యోగ వియోగులైన విద్యాత్మ వేదాత్మ వివిధాత్మ విచిత్రాత్మ జీవాత్మ నిర్జీవాత్మ పూర్ణాత్మ శతాత్మ అనంతాది సర్వాత్మ నాయకులైన కుటిల సాగర గుణసాగర అగ్నిసాగర సోమసాగర సూర్యసాగర సర్వసాగర మహాసాగర అర్ధివంతులైన ప్రణవాక్షర పాలనశీల విశాల కులగోత్రమిత్ర అమిత్ర చిత్ర విచిత్ర వీర పురుషాదిఖ్యాతి నానా నాముకులైన త్రేతాండయోగ అజాండయోగ సర్వాండయోగ వీరశక్త అవియోగ పురుష కపురుష సత్పురుష నిరుపమ పరమ పురుష నిర్వికార నిరంజన నిగమ వేద్య నిఖిలాంతర్వాస నిష్కలంక నిర్వాణ నిర్వికల్ప వికల్ప వినోదనాథ మోదితులైన మహితహర దురితహర తామసహర దైత్యహర గుణహర అజహర అండజహరణ మేకో నారాయణాయక సోమ వంశోత్తమ తేజవీర భోజరాజ మహారాజ ముఖాంతరాదిదశావతార విహార ప్రకాశ అనంతావతార ప్రకాశ అత్యంత విహార వీర నారసింహ నామాఖండాగ్రశేఖర భీమ ప్రతాప అఖండ నాయకులైన దివ్య గుణ దైవ గణ ముని గణ శక్తి గణ సౌమ్య గణ అవతార గణ అఖిల గణ అఖిల శక్తి గణ పరమ సుగుణ సంపన్నులైన అనంత వేద రహస్య జ్ఞాత విఖ్యాత చరిత్ర పవిత్రాంగ సత్య స్వరూపులైన నిత్యానంద కృతిమావతార విహార అత్యంత గోప్య గూఢ జన్మ ప్రకాశ కారణ జన్మ కార్యాంగధార్య ఆర్య సేవా దురీనులైన అంతరంగ ఆత్మసంగ బహిప్రకాశక సంగ నిస్సంగ సంగ మధ్వంసక హంసావతార వీరపురుష సేవాంతరంగ శ్రీ వీర గురవే నమః.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం శ్రీ